సార్ నమస్తే సార్. ఇప్పుడు విజయరాజు గారు అని చెప్పేసి కాకినాడ డీసీ గారు ఉన్నారు కదండి.
నమస్కారం అండి. నా పేరు కోగంటి రవికుమార్.
ఆ, ఆయన గారి గురించి. ఉమ్, ఉమ్,
నేను ఆంధ్రప్రదేశ్ టెంపుల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ అధికార ప్రతినిధిని. మేడేపల్లి విజయరాజు గారి గురించి చెప్పాలంటే పుంఖాను పుంఖలుగా టన్నుల కొద్దీ అభియోగాలు, టన్నుల కొద్దీ ఆరోపణలతో అతని జీవితం సాగుతోందండి.
ఉమ్,
అతను చేరినప్పటి నుంచి కూడా అతని ఉద్యోగం కాంట్రావర్సీనే.
ఉమ్,
అతను వాళ్ళ ఫాదరు మదరు క్రిస్టియన్స్, క్రిస్టియన్స్ లాగానే కొనసాగుతున్నారు వాళ్ళు.
ఉమ్.
వాళ్ళ తల్లి పేరు, ఆయన ఫాదర్ పేరు ఫ్రాన్సిస్, వాళ్ళ తల్లి పేరు కూడా ఏదో గ్రేసిస్ ఏదో గ్రేవియస్ వద్ద ఉంది, Lily Grace.
లిల్లీ గ్రేస్. ఉమ్.
అతను తప్పుడు అఫిడవిట్తో నేను హిందువుని అని చెప్పిన ఉద్యోగంలో చేరాడు. చేరిన దగ్గర నుంచి ఈయన మీద అభియోగాల పుట్ట. ఈయన విజయవాడ ముందు రెండు వేల తొమ్మిదిలోనో ఎనిమిది రెండు వేల ఏడులో విజయవాడ అసిస్టెంట్ కమిషనర్గా వచ్చాడు. వచ్చినప్పుడు ఇతను పూర్తిగా ఇక్కడంతా కూడా ఉండే భూములన్నిటి మీద కూడా చాలా చాలా రచ్చ చేసేసి వాటన్నిటినీ కూడా ఇరకాటంలో పడేసేసి ఈ జిల్లా వ్యవస్థ మొత్తాన్ని సర్వనాశనం చేశాడు. జిల్లాలో కనీసం ఒక ఏడెనిమిది మంది పది మంది దాకా దొంగతనంగా ఈయన అపాయింట్ చేసి ఓల్డ్ డేట్తో అపాయింట్ చేసి వాళ్ళందరినీ రెగ్యులరైజ్ చేసేసి వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి మా దాంట్లో కలిపేశాడు. కొత్తగా చేరిన వాళ్ళందరినీ కూడా చేర్చుకున్నాడు ఈయన. అలాగే నందిగామ రామలింగేశ్వర స్వామి ల్యాండ్స్ కానీ, పెద్ద పెద్ద ల్యాండ్స్ గొల్లపల్లి ల్యాండ్స్లో కానీ ఈయన అట్ర ఫెయిల్ అయిపోయాడు ఈయన. వాటిని పొజిషన్ చేసుకోవడంలో కానీ దేవిట్లో కానీ. ఆ తర్వాత రెండు వేల ఏడు మే ఐదునో ఆరో తారీఖు నాడు ఉయ్యూరు సోమేశ్వర స్వామి టెంపుల్లో భార్యతో సహా వచ్చి అక్కడ ఉండే మేనేజర్ని బెదిరించి అమ్మవారి గొలుసు తీసుకుని వెళ్ళిపోయాడు అతను. ఆ తర్వాత మళ్ళీ తీసుకొచ్చి అతనే దాన్ని స్వాధీనం చేశాడు. తర్వాత దాని మీద ఇంకా దాని మీద రెండు వేల తొమ్మిదిలో ఇతను పూర్తిగా ఈ దేవాదాయ శాఖలో ఉండే ప్రతి ఒక్కళ్ళకి కూడా ప్రతి ఒక్క ఈవోని వాళ్ళని వీళ్ళని వెనకాల తిప్పుకుంటూ ఈయన బెదిరించి, ప్రధానంగా ఆయన దగ్గర ఏంటంటే ఆయన ఎదుటి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసేసి బెదిరించేసేసి ఈయనకు పెద్ద క్యాన్వాయ్, అసిస్టెంట్ కమిషనర్ అయినా రెండు కార్ల క్యాన్వాయ్తో వెళ్ళి ఒక దండు దండు పడుతుంది కదా, అలా గుళ్ళ మీద పడి దోచుకుని తినేసేసి ఆ పొలాలు, రామలింగేశ్వర స్వామి పొలం అయితే ఏంటి, గొల్లపల్లి అయితే పొలం అయితే ఏంటి, ఏ పొలం అయితే ఏంటి, ఆ పొలాలన్నీ కూడా ఆయన బాగా వాటిలో తప్పులు చేసి ఇవన్నీ కూడా జిల్లా ఫార్టీ త్రీ రిజిస్టర్లు తయారు చేయమంటే ఈయన ప్రత్యేకంగా హైదరాబాద్లోని కాచిగూడలో గల టూరిస్టు హోటల్లో కూర్చుని జిల్లాకి సంబంధించిన ఫార్టీ త్రీలన్నీ అడ్డగోలుగా తయారు చేశారు. దానివల్ల ఇప్పుడు సమస్యలన్నీ వచ్చి పడుతున్నాయి దాని మీద ఇప్పుడు. కాబట్టి ఏంటంటే ఈ ఈయన చేసిన ఈ పనుల వల్ల జిల్లా వ్యవస్థ మొత్తం దెబ్బతినేసింది. అలాగే ఈయన అత్యధికంగా నియమించబడిన ఉద్యోగులందరూ కూడా ఇవాళ రోజున ఆ వాళ్ళందరూ కూడా లక్షలతో వాళ్ళ దగ్గర గుంజుకున్నారు కాబట్టి వాళ్ళు లక్షలు గుంజుకునే ప్రయత్నంలో దేవాలయాల్ని దెబ్బతీసేస్తున్నారు, వ్యవస్థ దెబ్బతింటోంది. తదుపరి ఈయన మీద రెండు వేల పద్దెనిమిదిలో పదిహేడులో ఒక ఏసీబీ వాళ్ళు అవినీతి దాడి చేశారు. ఏసీబీ వాళ్ళు అవినీతి దాడి చేసినప్పుడు ఈయన దగ్గర వందల కోట్ల రూపాయలు పొలాలైతే ఏంటి, వేలల్లో పట్టు కంచి పట్టు చీరలు అయితే ఏంటి, అలాగే విదేశీ మద్యాలు, బంగారం విచ్చలవిడిగా దొరికి ఈయన అరెస్ట్ కాబట్టి జైలుకి కూడా వెళ్ళాడు. జైలుకి వెళ్ళొచ్చిన తర్వాత ఆయన జైలుకి వెళ్ళొచ్చిన తర్వాత ఆయన మళ్ళా కోర్టుకు పోయి నాకు పోస్ట్ ప్రమోషన్ ఇవ్వాలి అని తెచ్చుకుంటే అప్పటి మంత్రి గారు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఆశీస్సులతో ఈయన పదోన్నతి కూడా పొందాడు. విచిత్రం ఏంటంటే రెండు వేల పదిహేడులో పెట్టుకున్న ఏసీబీ కేసు పెట్టుకున్న ఏసీబీ కేసు ఈ రోజుకి వాళ్ళ దాని మీద ఛార్జ్ షీట్ ఫైల్ లేదు. దేవాదాయ శాఖ అధికారులు కూడా ఇతని మీద చర్యలు తీసుకోలేదు. ఇతను పెట్టరేగిపోతూ నన్ను ఎవడేం పీకలేడు. ఒకసారి అయితే ఒక సందర్భంలో నేను ఆయన కలవడానికి వెళ్ళి అధికార రాష్ట్ర నాయకుడిగా, ఏంటా ఏంటిది నీ రాముడికి పద్నాలుగేళ్ళు పట్టిందేమో, ఆఫ్టర్ ఆల్ నీ రాముడి కన్నా గొప్ప విజయరాజు నేను నేను ఏడాదిలోనే వచ్చేసే వాళ్ళ సీట్లోకి అని చెప్పి అంటాం గమనార్హం. అలాగే దాని మీద అంత అహంకారంతో ఉండేవాడు. తదుపరి ఈయనకి ఉప కమిషనర్గా ఇస్తూ కొన్ని షరతులు పెట్టారు. నువ్వు ఎటువంటి ఆర్థిక లావాదేవీలు పాల్పడమాకు, బడ్జెట్లు చేయమాకు, ఇమ్మాకు, నువ్వేమి ఇచ్చినా ఏ ఉత్తర్వులు ఇచ్చినా ఆర్జేసీ గారి అనుమతితోనే ఇవ్వని చెప్పని ఇస్తే దాన్ని తొంగలో తొక్కేసేసి ఈయన యథేచ్ఛగా ఉత్తర్వులు, బడ్జెట్లు, నియామకాలు చేసేసాడు. చేసేసేసి ఆయన మళ్ళీ దాని మీద కోట్ల రూపాయలు అక్రమాస్తులు సంపాదించినట్టుగా మాకు తెలుస్తోంది. మాకు దీని మీద నేను రాష్ట్ర నాయకుడిగా కమిషనర్ గారికి ఫిర్యాదు చేశాను. నేను ఆ ఫిర్యాదు మీద నేను కోర్టు కూడా వెళ్ళటం జరిగింది. ఆ కోర్టులో W P number two five triple zero two four అనే నెంబర్తో నేను హైకోర్టును ఆశ్రయించాను. హైకోర్టు కూడా వచ్చే వారానికి వాయిదా వేసింది. హైకోర్టులోంచి కూడా మాకు న్యాయమైన జరుగుతుందని, ఇలాంటి అధికారులు ఎవరైతే అవినీతి నిరోధక శాఖ, విజిలెన్స్ లేదా ఉన్న అధికారులు ఎవరైనా సరే అందరి మీద కూడా దేవాదాయ శాఖ కొరడా జులిపించాలి, వాళ్ళని నాన్ ఫోకల్ పోస్టుల్లోనే పెట్టాలి, లేదా రాష్ట్ర దేవాదాయ శాఖ యొక్క సొమ్మంతా కూడా దాతలిచ్చిన డబ్బులంతా నిర్వీర్యమైపోతాయని, వీళ్ల పాలైపోతాయి అని ఉంది. ఆ శాఖలో చూస్తే అందరికీ మతిపోయే విషయాలు ఏంటంటే, ఒక్కొక్క అధికారిని చూస్తే వంద కోట్లు, నూట యాభై కోట్లు, రెండు వందల యాభై కోట్లు ఇలా పోటీలు పడుతున్నారు ఇట్లా ఇక్కడ వీళ్ళు. ఇక్కడ దీని మీద దృష్టి పెట్టకపోతే ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు మాకంటే చాలా గౌరవం, ఆయన ప్రభుత్వం అన్న మా గౌరవం, అంత పారదర్శకంగా జరుగుతుందని మేము అనుకుంటున్నాం. మేము వీళ్ళందరినీ కూడా పక్కన పెట్టి వీళ్ళకి ఫోకల్ పోస్టులు ఇవ్వకుండా విచారణ జరిపి త్వరలోనే వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని నేను మీ ద్వారా పత్రికా తెలియజేస్తున్నానండి.
Thank you sir.